Pullapandula Ramamurthy, world teacher, YouTube ప్రేక్షకులకి హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇది వాళ్ళది, బ్రిటిష్ వాళ్ళది, మంది ఉగాది. అయితే మనకు తల్లి లాంటిది అంటే ఉగాది పండుగ, భార్య లాంటిది అన్నమాట. ఇది పెళ్ళాం లాంటిది ఈ జనవరి ఫస్ట్ అనేది. తల్లి చేదాయే పెళ్ళాము బెల్లమాయ అని ఒక సూక్తి ఉంది తెలుగులో. నువ్వు చిన్నప్పటి నుంచి కూడా తల్లి పాలు తాగి పెద్దవాడివి అయ్యావు. ఈరోజు లక్షలు కోట్లు సంపాదిస్తున్నావంటే ఆ తల్లి ఇచ్చినటువంటి పాల యొక్క గొప్పతనం అది. కానీ భార్య వచ్చినంత మాత్రాన తల్లిని మర్చిపోతే ఎట్లా? భార్యని గౌరవించు, తల్లిని కూడా గౌరవించాలి. అది మన హిందూ సాంప్రదాయం. ఆ బ్రిటిష్ వాడు రెండు వందల సంవత్సరాల మన దేశాన్ని పరిపాలించి సర్వనాశనం చేశాడు. మన మాతృభాష సంస్కృత భాష. అసలు మాతృభాష సంస్కృత భాష మధ్యలో వచ్చిన ఇవన్నీ కూడా అటువంటి భాషను సర్వనాశనం చేసి వేదాలలో ఉండే సంస్కృతంలో ఉండే సైన్స్ మొత్తాన్ని కూడా వాడు ఇంగ్లీష్లోకి మార్పించుకొని వాడి సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా మన మీద రుద్దాడనమాట. రెండు వందల సంవత్సరాలు సరే స్వాతంత్ర్యం ఇచ్చి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు మనం వాడి సంస్కృతి సాంప్రదాయాలే పాటిస్తున్నాం. డ్రెస్సు, అడ్రస్సు, భాష ఇదంతా కూడా వాళ్ళదే అన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఉపయో ప్రవేశపెట్టినటువంటి వాటినే మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. కాబట్టి వాడి పండగ మనం కూడా చేసుకోవాల్సిందే, వద్దంటున్నా. జనవరి ఫస్ట్ చేసుకోవాల్సిందే, వద్దంటలే. కానీ ఉగాదిని మర్చిపోకూడదు. అసలు ఉగాది పండుగ మనకు తల్లి లాంటిదన్నమాట. తల్లిని మర్చిపోయి భార్యని గౌరవిస్తే ఉపయోగం ఏముంది నీకు? కాబట్టి జనవరి ఫస్ట్ చేసుకో, ఉగాదిని కూడా ఇంతకంటే కూడా ఘనంగా చేసుకోవాలి అని మన ప్రేక్షకులందరికీ కూడా విన్నవిస్తున్నాం. ఇప్పుడు అనిలాచల మహర్షి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఆయనలో మంత్రశక్తి, మంత్ర బలం ఉంది, పూర్వజన్మ సుకృతం ఉంది. అందుకే వేదంలో ఏదైతే ఉందో అది ఈయన చె వేదంలో ఉన్నదాన్ని చెప్పడం కాదు, ఈయన చెప్పిందే వేదం అవుతూ ఉందన్నమాట. కాబట్టి శ్రీకాళహస్తి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించి తరించండి. జిల్లెళ్ళమూడి అమ్మవారైతే ఏమో కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుంది. జిల్లెళ్ళమూడి వెళ్తే జిల్లెళ్ళమూడి వెళితే కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుంది అనమాట ఆమె. అందరూ నా బిడ్డలే, పశువులు కూడా శిశువులే అంటుంది ఆమె. ఆమెలో దైవశక్తి ఉంది. దైవశక్తి పక్కన పెట్టండి, ముందు అందరికి కూడా అందరూ నా బిడ్డలే అని అన్నం పెడుతుంది. కడుపు నిండా అన్నం తిని రావచ్చు జిల్లెళ్ళమూడి వెళ్తే మనం. శ్రీకాళహస్తి వెళ్ళినట్లయితే అజ్ఞానంతో ఉన్న మైండ్ మొత్తం కూడా జ్ఞాన ప్రసూనాలు నింపి పంపిస్తాడు ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అటు జిల్లెళ్ళమూడి అమ్మవారిని, శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, అనిల అరుణాచల రమణ మహర్షి గారిని ఒకసారి దర్శించి తరించండి.
ఇంకా ఇంకా చూస్తున్నా.
అనిలాచల మహర్షి సుబ్రహ్మణ్యం గారిని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం ఈ ఆంగ్ల సంవత్సర శుభ శుభోదయంలో. అనంత విశ్వంలో ప్రతి బిందువు కూడా కేంద్రమే అవుతుంది అని ప్రబోధించినటువంటి అనిలాచల మహర్షి సద్గురు సుబ్రహ్మణ్యం గారి చరిత్ర ఇది. నిశ్చలంగా నిద్రిస్తున్నటువంటి ఒక వ్యక్తి కలలో మరో ప్రపంచాన్ని సృష్టించుకొని నడియాడుతున్నట్లుగా అచల రూపుడైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క సంకల్పమే ఈ సృష్టి మొత్తం కూడా. చెట్లను సృష్టించాడు, విత్తనాలు కాదు, చెట్లు సృష్టి. చెట్టు ముందా విత్తు ముందా అంటాం చూడండి, చెట్టే ముందు, విత్తనం లేకపోతే చెట్టు ఎట్లా వచ్చింది అంటారు కొంతమంది. కానీ భగవత్ సృష్టిలో మొట్టమొదటి జలం, నీరు సృష్టించాడు. ఆ తరువాత జీవాలను సృష్టించాడు. ఆ తరువాత ఆయన చెట్టునే సృష్టించాడు అనమాట. చెట్టు నుండి వచ్చినటువంటి విత్తనాలు అవి పడి మహావృక్షాల్లాగా వృక్ష సంపద తయారైంది. కాబట్టి చెట్టే ముందు, విత్తనం కాదు, చెట్టే ముందు. చెట్టు నుండే విత్తనం అనేటువంటిది వచ్చింది అనేటువంటిది ఆధ్యాత్మిక జ్ఞానంలో మనకు తెలుస్తూ ఉంది. జగత్తు యావత్తు కూడా మహాశివుడి యొక్క సంకల్పమే అనటంలో సందేహమే లేదు. శివుడు మెలకువతో కనేటువంటి కలే ఈ ప్రపంచం మొత్తం కూడా. ఒకే పరతత్వం సంకల్పం లేనప్పుడు శివుడు అచలంగా ఉంటుంది, అంటే నిశ్చలంగా ఉంటుంది, స్థాణువుగా. సంకల్పం ఉన్నప్పుడు పార్వతిగా ఉంటుంది. ఆ శివుడే అనిలాచల శివుడిగా శ్రీకాళహస్తిలో ప్రాణలింగమై కొలువై ఉన్నాడు. ప్రపంచంలో ఎక్కడైనా కానీ చూడండి, మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వదులుతుంటే ఏ విధంగా వస్తుందో అక్కడ శ్రీకాళహస్తిలో శివాలయంలో గర్భగుడిలో దీపాలు అలా అలా ఆగుతూ వెలుగుతూ ఆరుతూ ఉంటాయి అన్నమాట. మనం ఉచ్ఛ్వాస నిశ్వాసంలాగా ప్రపంచంలో ఎక్కడ లేదు, ఒక శ్రీకాళహస్తిలోనే అది ప్రాణలింగం. శ్రీకాళహస్తీశ్వరుడు ప్రాణలింగం. ఇంకా అమ్మవారు ఉంది పార్వతీదేవి, ఏదో మంత్రాన్ని వింటున్నట్లుగా ఇట్లా తలకాయ ఉంచుంటుంది. మిగిలినటువంటి దేవాలయంలో విగ్రహం నిలబడి ఉంటుంది, అక్కడ తలకాయ ఉంచుంటుంది అనమాట. అవి ఒక పెద్ద చరిత్ర. శివుడే ఆమెకి శాపం పెట్టాడు. శివుడే ఆయన భార్యకు పార్వతీదేవికి శాపం పెట్టాడు. అందుకనే శివ పంచాక్షరి మంత్రాన్ని వింటున్నట్లుగా ఉంటుంది అక్కడ. ఆ పార్వతీదేవియే జ్ఞాన ప్రసూనాంబిక పేరుతోటి జ్ఞాన కేంద్రంగా క్రీడిస్తూ ఉంది. ఆపదలా తోసేయటం, ఆపద నుంచి రక్షించడం ఆ క్రీడలో భాగమే అవుతుంది. ఎందుకు అంటే అది క్రీడ కాబట్టి అంతే. ఆమెకు ఒక ఆట అన్నమాట. సృష్టించడం, ఆపదల్లోకి నెట్టడం, సుఖాలు కష్టాలు ఇవ్వటం, అజ్ఞానానికి గురి చేయటం, ఇది కూడా ఆమె యొక్క ఆ క్రీడలో భాగమే. మంచి చెడులు అనేటువంటి తక్కెడలని అటు ఇటు సమాంతరంగా లేనట్లు మళ్ళీ ఉన్నట్లు సరిచూసుకుంటూ ఉండడం ఆ క్రీడలో భాగమే అవుతుంది. అదే అమ్మవారి క్రీడ. ప్రతి జీవి కర్మఫలాన్ని ప్రతి జీవికి సరాసరి పంచుతూ ఉండడం ఆ క్రీడలో భాగమే అవుతుంది.
అవతరించడం, అనుగ్రహించడం, ఆగ్రహించడం, అవసరమైతే అంతం చేయటం కూడా ఆమె ఇష్టం. అది ఎలాగంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లవాడు బొమ్మలు సృష్టించుకున్నాడు. ఏనుగు, పాములు, కార్లు వాడు మట్టితో తయారు చేసుకున్నాడు. వాడిష్టం, వాడు తయారు చేసుకున్నాడు, ఆడుకున్నాడు, ఇసుక పుట్టింది, పారేశాడు, అంతే. ఈ సృష్టి కూడా అంతే అన్నమాట. దేవుడే సృష్టించుకొని మానవుల్ని, సర్పాలని, జంతువులని, వృక్షాలని సృష్టించుకొని ఆడుకున్నంతసేపు ఆడుకున్నాడు, అవతల పారేశాడు. అదే మరణం అంటాం మనం. ఇది ఆయన ఇష్టం, అది ఆయన సృష్టించుకున్నది ఆయన ఇష్టం, అంతే. కొన్నిటికేమో ముక్కు మర్చిపోయాడు ఆ బొమ్మలు సృష్టించేటప్పుడు, కొన్నిటికేమో వంకరగా పెట్టాడు, కొన్నిటి అందంగా తయారు చేసుకున్నాడు. అదే మానవుల యొక్క ఆకారాలు అనేటువంటి అన్నమాట. ఆడుకున్నంతసేపు ఆడుకున్నాడు, అవతల పాడేశాడు. అందుకే మన తనికెళ్ళ భరణి గారు అంటారు, ఆటగదరా శివ ఆడగదరా శివ అంటాడు అనమాట. ఇదంతా నీకు పెద్ద ఆటగదరా శివ అంటాడు ఆయన. కాబట్టి ఆ క్రీడలో ఎందుకు అంటానికి ప్రశ్నకి తావు అనేటువంటిదే లేదు. క్రీడలో గెలుపు ఓటములు రెండూ కూడా వినోదమే, ఆ మహాశక్తికి వినోదమే రెండూ కూడా. క్రీడలో భాగంగానే సకల నామరూపాలు తానే అయినప్పటికీ శ్రీకాళహస్తిలో సుబ్రహ్మణ్యం అనేటువంటి పేరుతోటి ప్రత్యేక నామంతో వ్యక్తమైంది అక్కడ.
Please subscribe. Please subscribe.
ఆ Sadhguru Subrahmanyam గారు శ్రీకాళహస్తీశ్వరి అయినటువంటి జ్ఞాన ప్రసూనాంబిక అవతారమేనటంలో సందేహమే లేదు. అమ్మవారే ఈ రూపంలో జన్మించింది, అంటే స్త్రీ పురుషుడుగా జన్మించింది అనమాట. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు స్త్రీగా జన్మించింది, జిల్లెళ్ళమూడి అమ్మవారు అందరమ్మగా. ఇక్కడ జ్ఞాన ప్రసూనాంబిక సద్గురువు సుబ్రహ్మణ్యం రూపంలో వచ్చిందనమాట. అందుకే ఆయన ఏది చెప్పినా కానీ వేదం జరుగుతూనే ఉన్నది. Everything is possible to God. చూడండి ఏం చెప్పాడో గురువు గారు, everything is possible for God. దేవుడికి అన్నీ కూడా సాధ్యమే. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వదా అంటాడనమాట. సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. మాయామయి అయినటువంటి మహేశ్వరి ఆ మహాశక్తికి అన్నీ సాధ్యమే. శ్రీకాళహస్తి రమణ సత్సంగంలో ఒక గురువుగా తనను తాను నామరూపాలతో ప్రకటించుకొని తన శిష్యులకి జ్ఞాన ప్రబోధం చేస్తూ ఉంది ఆ శ్రీకాళహస్తీశ్వరి అయినటువంటి జ్ఞాన ప్రసూనాంబిక. ఆ జ్ఞాన ప్రసూనాలన్నింటినీ కూడా కొంతమంది శిష్యులు ఏరుకొని పెద్ద పెద్ద గ్రంథాలుగా తయారు చేశారు. అవే మన గురువు మా గురువు అనేటువంటివి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel. నమస్తే.